అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఎవరైతే ఒక అందమైన విశాలమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. సో చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో 80 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో మనకి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. చుట్టూ అంతా కూడా చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోను. సో చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చింది. కిందంతా కూడా పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మీకు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ చూసుకుంటే ఈ ఫ్లాట్లో మనకి 3 BHK flat అయితే సేల్కి వచ్చిందండి మూడో ఫ్లోర్లో. సో చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. 80 ఫీట్ రోడ్ ఫేసింగు, కింద పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారు. చుట్టూరు కూడా కాంపౌండ్ వాల్ ఉంది. అలాగే ఇక్కడ చూసుకుంటే కనుక కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉందండి. సో ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. ఇక్కడ మనకి రైట్ సైడ్లో లిఫ్ట్ అయితే ఉందండి. లెఫ్ట్ సైడ్లో స్టెప్స్ అయితే ఇచ్చారండి. వాచ్మెన్ సౌకర్యం కూడా ఉందండి. పవర్ బ్యాంక్ జనరేటర్ కూడా ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. ఈ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఎంట్రన్స్ టేక్ వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారండి. గోడలన్నీ కూడా వాల్కేర్ చేయించున్నాయి. ఇది మనకి డాక్యుమెంట్స్ పరంగా 1470 SFT అయితే వస్తుందండి. కానీ చాలా పెద్ద ఫ్లాట్ అండి. 66.5 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. పైన POP ceiling కూడా చేయించుందండి. చుట్టూరు కూడా గోడలన్నీ వాల్కేర్ చేయించున్నాయి. సో చూస్తున్నారు కదా, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. సిమెంట్ ట్రాక్స్ అన్నీ కూడా చేయించున్నాయి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బందర్ రోడ్డు తాడిగడప యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక 3 BHK flat కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. బ్యాంక్ ఆక్షన్లో 47 లక్షల ఆర్పి ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుండి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే దాన్ని బట్టి అయితే ఉంటుందండి, రేట్ అనేది పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.